రేపు శనివారం రోజున ఎవరికీ తెలియకుండా కర్పూరంతో ఇలా చెయ్యండి. నాలుగు వైపుల నుంచి డబ్బు దూసుకొస్తుంది. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారిపోతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి, కర్పూరంతో ఈ విధంగా చేసుకోవటం వల్ల అయితే అద్భుతం అంటే అద్భుతం చూస్తారు. కర్పూరం గురించి మనందరికీ తెలిసిందే కదా, దేవతలకు దేవుళ్లకు చాలా ఇష్టమైందనమాట కర్పూరం. అంటే పచ్చ కర్పూరంతో కూడా చేయొచ్చు. ఇప్పుడు చెప్పుకునే పరిహారం నార్మల్గా మన ఇళ్లలో కర్పూర బిళ్ళలు ఉంటాయి కదా, వాటితో కూడా చేసుకోవచ్చు అనమాట. మీరు ఎలా చేసినా కానీ ఫలితం వస్తుంది. ఏదో ఒక రూపంలో డబ్బు మీ దగ్గరికి రావటం, ధనం అనేది ఏంటంటే కనుక చేతికి అందటం, ధన సమస్య పూర్తిగా తొలగించుకోవటానికి పరిహారం అనేది పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కూడా సంపూర్ణంగా కలుగుతుందన్నమాట. ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక కర్పూరం అనేది అత్యంత శక్తివంతమైనది, చాలా చాలా పవర్ని కలిగి ఉంటుందన్నమాట. పచ్చకర్పూరం గురించి మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరమే లేదండి. ఇదేంటంటే ది బెస్ట్గా పనిచేస్తుంది. కాబట్టి మీరు ముఖ్యంగా శనివారం పూట ఈ విధంగా అండి మనం చెప్పే విధంగా చేసేసుకోండి, సరిపోతుందన్నమాట. మీరు ఉదయాన్నే లేస్తారు కదా, లేచిన తర్వాత ఇంటిని క్లీన్ చేసుకోండి. చేసేసుకున్న తర్వాత స్నానం చేయండి. స్నానం చేసేటప్పుడు ఏంటంటే కనుక చిటికెడు కర్పూరాన్ని నీటిలో కలుపుకొని స్నానం చేస్తే దరిద్ర బాధలన్నీ కూడా పోయి అదృష్టం పడుతుంది. ఆ తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించండి. ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోండి. పూజ గదిలో ఏంటంటే కనుక పిండి దీపం పెట్టండి. పిండి దీపం వెంకటేశ్వర స్వామికి ఇష్టం కాబట్టి పిండి దీపం పెట్టడం వల్ల మీరు కోరిన కోరిక ఏదైనా కావచ్చు, ఖచ్చితంగా నెరవేరుతుందని మనకేంటంటే శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే పిండి దీపం పెట్టండి. పిండి దీపం ఏంటంటేనండి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు. కానీ బియ్య పిండిని తీసుకొని అందులో ఏంటంటే కనుక పసుపుని చిటికెడు వేసేసి ఆ తర్వాత బెల్లం నీళ్లతో కనుక మనము అంటే పిండిని తడిపి ఆ తర్వాత ప్రమిదను చేసేసి ఈ విధంగా దీపారాధన చేసుకుంటే వెంకటేశ్వర స్వామికి ఆ దీపం చేరుతుంది. అంటే బియ్య పిండిలో చిటికెడు పసుపు వేసిన తర్వాత మనం ఏంటంటే బెల్లాన్ని నీళ్ళల్లో, కొద్దిగా బెల్లం అండి, ఎక్కువగా ఏం తీసుకోకండి, చిటికెడు కంటే కొంచెం ఎక్కువగా బెల్లం నీళ్ళల్లో కలిపేసి ఆ నీటితో మనం ఏంటంటే కనుక ఇలా దీపం అంటే తయారు చేయాలి. అదేనండి పిండి దీపం తయారు చేసుకోవాలి. ఈ విధంగా చేస్తే చాలా మంచిదని మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. ఇక అలా ఏంటంటే పిండి దీపం అనేది పెట్టుకోండి. తులసి దళాలను సమర్పించండి. మీ దగ్గర ఉండే పుష్పాలన్నీ కూడా సమర్పించేసి చక్కగా పూజ చేసుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుక పచ్చకర్పూరంతో హారతి ఇవ్వండి. అనంతరం ఏంటంటే వెంకటేశ్వర స్వామి నామాన్ని పఠించుకుంటూ 2 నిమిషాల పాటు వెంకటేశ్వర స్వామి పటం ముందు కూర్చోండి. ఇలా కూర్చున్న తర్వాత మీరు అంటే మీ మనసులోని కోరిక కోరుకోండి. ఖచ్చితంగా మీ కోరిక తీరటానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత ఈరోజు మీరు ముఖ్యమైన పనుల కోసం బయటికి వెళ్ళేటప్పుడు గుర్తుపెట్టుకోండి, పసుపు రంగులో ఉండే బట్టలు ధరించండి. కుదరకపోతే గోల్డ్ రంగులో ఉండే బట్టలు కూడా మనం ధరించవచ్చు. కానీ నల్లటి వస్త్రాలు ధరిస్తే శని పెరుగుతుంది, శని వల్ల మనకి ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి నల్లటి వస్త్రాలను అయితే అసలు ధరించకూడదు. అలానే ఈరోజు మాంసాహారాన్ని తినకూడదు. ఇంట్లో శాకాహారం అంటే నార్మల్గా పప్పు దినుసులు లాంటివి తింటే చాలా మంచిది. దుంపకూరలు కూడా శనివారం పూట తినకూడదండి. అవి తినటం వల్ల ఏంటంటే మనకి ఇబ్బంది కలుగుతుందన్నమాట.
ఇంటికి మనం ఏంటంటే గనక నల్ల మినపప్పు కానీ లేదంటే గనక నల్ల నువ్వులు, నువ్వుల నూనె కానీ ఇలాంటివి కొని ఇంటికి తెచ్చుకోకూడదు. ఒకవేళ మీ జీవితంలో శని ఉందనుకోండి, మీరేంటంటే గనక ఇలాంటివి దానం చెయ్యండి. అలా దానం చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయన్నమాట. ఇలా దానం చేసుకుంటే మంచిది. ఇలా కుదరకపోతే మీరేంటంటే కనుక కనీసం 11 రూపాయలు మీ శనంతా కూడా పోవాలని, మీకంతా కూడా మంచి జరగాలని మీరు ఈ విధంగా కూడా దానం చేస్తే మంచి ఫలితాన్ని చూడగలుగుతారు. ఇలా ఏంటంటే ఈ విధంగా ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత పచ్చకర్పూరంతో ఈ విధంగా చెయ్యండి. మా దగ్గర పచ్చకర్పూరం లేదండి, మేము తెచ్చుకోలేదండి, అది కొంచెం కాస్ట్ ఎక్కువ కాబట్టి మేము కొనలేదండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే వీలుంటే పచ్చకర్పూరం తెచ్చుకోండి. కుదరకపోతే నార్మల్గా ఇలాంటి కర్పూర బిళ్ళలు ఉంటాయి కదా, ఇవి తీసుకోండి. 4 కర్పూర బిళ్ళలు ముందుగా తీసేసుకుని వీటిని ఏంటంటే కనుక పూజ గదిలో అండి మనం ఏంటంటే ఈ 4 చోట్ల కర్పూర బిళ్ళలు పెట్టాలన్నమాట. ఈ 4 చోట్ల కర్పూర బిళ్ళలు పెట్టడం వల్ల నాలుగు వైపుల నుంచి ధనం అనేది ఆకర్షిస్తుంది, రుణబాధ పూర్తిగా తొలగిపోతుంది, అదృష్టం పడుతుంది, వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలిగి సకల సంపదలు మనకు చేకూరుతాయి. అలానే కాకుండా ఏడుకొండల వారి యొక్క అనుగ్రహం అనేది మనకు సంపూర్ణంగా కలగాలంటే కర్పూరంతో ఇలా ఖచ్చితంగా చెయ్యాలని మనకు వేద పండితులు చెబుతున్నారనమాట. శనివారం పూట ఎవరైతే కర్పూరంతో ఈ పరిహారం చేసుకుంటారో అలాంటి వాళ్ళ ఇంట్లోకి ఏంటంటే కనుక పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది, అలానే సంపద చేకూరుతుందని కూడా మనకు ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అందుకే మీరు ఇలా కర్పూరం అనేది తీసుకోండి. 4 అంటే నార్మల్ కర్పూర బిళ్ళలు అయితే 4 తీసుకోండి, లేదంటే కనుక పచ్చ కర్పూరం అయితే చిన్న అంటే మనకు కర్పూరం బిల్లు ఉంటుంది కదా, ఆ సైజులో తీసుకోండి. తీసేసుకుని చేతితో మెదిపేసి ఏంటంటే కనుక దేవుడి పటాల దగ్గర ఆ కర్పూరం పొడి అనేది చల్లండి. ఇలా చల్లటం వల్ల ఏమవుతుందంటే కనుక కర్పూరం మంచి వాసన కలిగి ఉంటుంది. మనందరికీ తెలిసిందే కదండి ఎంతటి మంచి వాసన వెదజల్లుతూ ఉంటుందో కర్పూరం. అలా చల్లటం వల్ల మన ఇంట్లో ఒకవేళ చెడుంటే అది వెళ్ళిపోయి దేవతలు ఏంటంటే కనుక ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటారు. ఇది చల్లిన తర్వాత ఏంటంటే పూజ గదిలో మనం పెట్టిన పటాలన్నీ కూడా అండి, అంటే జరిగినట్టు ఉన్నా లేదంటే కనుక మనం పెట్టిన పటాలు కొంచెం అంటే డిఫరెంట్గా మనకు కనిపించినా, లేకపోతే మన పూజ గదిలో మంచి వాసన అంటే అగరబత్తులు వెలిగించకపోయినా అగరబత్తుల వాసన వస్తే ఖచ్చితంగా మీ ఇంట్లో దేవతలు ఉన్నారని వచ్చారని అర్థం అనమాట. ఇది బండ గుర్తు పెట్టుకోండి. ఇక ఆ తర్వాత పచ్చకర్పూరమైనా సరే ఈ విధంగా ఆచరించండి. పచ్చకర్పూరం ఉంటే ఒక వైట్ బాక్స్ చిన్నది తీసుకుని అందులో పచ్చకర్పూరం వేసేసి పూజ గదిలో పెట్టండి. ఆ పచ్చకర్పూరం ఏంటంటే కనుక మనము అంటే వారానికి ఒకసారి అండి చిటికెడు చిటికెడు ఆ డబ్బాలో పెట్టి మనం పూజ గదిలో పెట్టుకున్న పచ్చకర్పూరం పర్సులో పెట్టుకుంటే ధనం అంటే ఏదో ఒక రూపంలో మన దగ్గరకు వస్తుంది. పర్సులో చిల్లి గవ్వ లేక కూడా మనం బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం, చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇలా జేబుల్లో కానీ లేదంటే కనుక నార్మల్గా మనము బ్యాగుల్లో కానీ పెట్టుకోవడం వల్ల డబ్బు అనేది కనిపిస్తూ ఉంటుంది, ధనం అనేది మనకు అంటే తెలిసిపోతుంది అనమాట, డబ్బు వస్తూ ఉంటుంది, డబ్బు అనేది వృధా ఖర్చులు తగ్గుతుందన్నమాట. ఇది మొదటి పరిహారం. రెండోది వచ్చేసి ఏంటంటే కనుక ఇలాగే మీరు కర్పూర బిళ్ళలు తీసేసుకుని ఇంకా మీరేం చేయండి కనుక ఇంట్లో అండి ఇలా మూల మూలలు ఉంటాయి కదా, ఆ మూల మూలల్లో ఏంటంటే మనకు తెలియని నెగిటివ్ ఎనర్జీ ఉంటుందన్నమాట. దానివల్ల మనం చాలా సఫర్ అయిపోతాం. ఇంటి పరంగా మనకేం పెద్దగా కలిసి రాదు, ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీని ఏంటంటే ఎక్కువగా అయిపోతుంది, పాజిటివ్ ఎనర్జీ తగ్గిపోతుంది కదా. అందుకే 4 కర్పూర బిళ్ళలు తీసుకొని మీ ఇంట్లో హాల్లో ఏంటంటే కనుక ఒక్కొక్క కర్పూర బిళ్ళ ఒక్కొక్క అంటే మూలలో ఏంటంటే కనుక పొడి చేసి చల్లండి. అంటే దూరంగా ఏం చల్లకండి, అక్కడక్కడికే చల్లేయండి, ఊడ్చినా ఏం పర్వాలేదు.
చల్లండి. అలా చల్లటం వల్ల ఏంటంటే కనుక నలుమూలల్లో ఉండే దుష్టశక్తి ఏదైతే ఉంటుందో, నెగిటివ్ ఎనర్జీ, కారాత్మక శక్తి మనకు తెలియకుండా ఉండే అంటే ఇంట్లో ప్రతికూల శక్తులు అవన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. అద్భుతాలంటే అద్భుతాలు జరుగుతాయి అనమాట. మీరే ఆశ్చర్యపోతారు. కాబట్టి ఇది కూడా చేసుకోండి. ఆ తర్వాత వంటగదిలో ఎప్పుడు కూడా అండి ఇలా 4 లేదా 5 కర్పూర బిళ్ళలు పెడుతూ ఉండాలి. అక్కడ చెడు ఉంటుంది కాబట్టి ఆ చెడంతా కూడా పోవటానికి, ముఖ్యంగా వంటగది తర్వాత అంటే పూజగది తర్వాత వంటగదికి అంతటి ప్రాధాన్యత ఇస్తాం కాబట్టి వంటగదిలోనే కదా ఎక్కువగా చెడు ఉంటూ ఉంటుంది. ఆ చెడంతా కూడా పోవటానికి మనము ఎప్పుడు కూడా అంటే కర్పూర బిళ్ళలు అక్కడ పెడుతూ ఉండాలన్నమాట. అలా పెట్టడం వల్ల అయితే అద్భుతాలు జరుగుతాయి, మంచి ఫలితాలను మనం చూడగలుగుతాము. అలా ఏంటంటే కనుక చెడు అనేది పోతుందన్నమాట. వంటగదిలో మనం ఏంటంటేనండి వంట చేస్తున్నట్టయితే ఊకే పదే పదే మాడిపోతూ ఉంటుంది. మాడిపోయిందంటే జ్యేష్ఠాదేవి మన ఇంట్లో ఉందని అర్థం. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక చెడు వాసన ఎక్కువగా వస్తూ ఉంటుంది. క్రిమి కీటకాలు, బొద్దింకలు, అలానే కాకుండా ఏంటంటే నీసు వాసన రావటం, చెడు వాసన రావటం, అంటే సామాన్లు మనం వంట చేస్తున్నా లేదంటే మనం ఇంట్లో ఒకరం ఉన్నా లేకపోతే నార్మల్గా కూడా ధవెల్లు అని అంటే వస్తువులు పడిపోతూ ఉంటాయి. ఇదంతా కూడా జ్యేష్ఠాదేవి లక్షణాలు అనమాట. ఇంట్లో ఎంత మంచిగా వంట చేసుకున్నా కానీ రుచిగా రాకపోవటం, కొంచెం ఇబ్బంది కలుగుతూ ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు పూజ గదిలో అంటే మనం కర్పూర బిళ్ళలా చల్లుతామో వంటగదిలో చల్లకపోయినా 4 కర్పూర బిళ్ళలు పెడితే ఏమవుతుందంటే కనుక ఆ వాసనకు అక్కడ జ్యేష్ఠాదేవి ఉండదు. అక్కడ పాజిటివ్ ఎనర్జీని ఏది పడుతుంది, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. కాబట్టి ఎప్పుడు కూడా మీరు వంట చేసినా ఎంత ప్రయత్నించినా కానీ సరిగ్గా రాదండి, మాకు ఇబ్బంది కలుగుతూ ఉంటుందండి అంటారు కదా. అలాంటి వాళ్ళు గుర్తుపెట్టుకోండి, ఒక్కసారి 4 కర్పూర బిళ్ళలు ఒక చోట పెట్టండి. అంటే మీరు వంట చేసే దగ్గర కొంచెం దూరంగా పెట్టండి, లేదంటే కనుక ఇలా మనకు ఒక చిన్న బాక్స్లో వేసేసి కూడా మనం పెట్టుకోవచ్చు. లేదంటే కర్పూరం పొడే అప్పుడప్పుడు ఇలా చల్లుతూ ఉండాలండి. అలా కూడా మంచి ఫలితం అనేది వస్తుందన్నమాట. ఇలా వంటగదిలో మాత్రం ఖచ్చితంగా పచ్చ కర్పూరం అంటే చిటికెడు చల్లండి, లేకపోతే 4 కర్పూర బిళ్ళలు అంటే ఒక డబ్బాలో వేసి పెట్టండి, లేదంటే అలాగే వదిలేయండి. ఆ వాసన వస్తూ ఉంటే ఏంటంటే కనుక ఆ వాసన దేవతలకు ఇష్టం కాబట్టి, అంటే లక్ష్మీదేవికి ఇష్టం, అలానే కాకుండా ఇతర దేవతలకు ఇష్టం కాబట్టి అక్కడ జ్యేష్ఠాదేవి నివసించదని పురాణాలలో చెప్పబడుతుంది. ఇలా అండి గుర్తుపెట్టుకోండి. మన ఇంట్లోకి చెడు రాకుండా మనం చేసేసుకునే పరిహారం శనివారం పూట చేస్తే చాలా మంచిది. ఇంట్లో నుంచి చెడు శక్తి ఎప్పుడైతే వెళ్ళిపోతుందో అప్పుడు ఏంటంటే కనుక మంచి శక్తి, అదేనండి లక్ష్మీదేవి కావచ్చు, తదితర దేవతలు ఎవరైనా కావచ్చు, మన ఇంట్లోకి రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. శనివారం కాబట్టి వెంకటేశ్వర స్వామికి అంకితం చేయబడే రోజు కావున ఈ రోజు మనమైతే ఇంకా మంచి ఫలితాలను అయితే పొందగలుగుతామన్నమాట. అందుకే పూజ గదిలో పెట్టుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుక హాల్లో అంటే 4 మూలల్లో మీ ఇంటి 4 గదుల్లో ఈ విధంగా ఏంటంటే కనుక పచ్చకర్పూరం పొడి లేదంటే నార్మల్గా కర్పూరం పొడి చల్లండి. వంటగదిలో కూడా 4 కర్పూర బిళ్ళలు పెట్టండి. భార్యాభర్తలకు ఎప్పుడు కూడా పడట్లేదు, గొడవలు జరుగుతున్నాయి, ఇబ్బంది కలుగుతుంది, చాలా వరకు కూడా భర్త మా మాట వినడు, మమ్మల్ని గౌరవించడని బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి స్త్రీలు పడుకునే దగ్గర కూడా మన బెడ్రూమ్లో ఒక 4 కర్పూర బిళ్ళలండి. దాంట్లో డబ్బాలో ఎలాంటి వాటిలలో పెట్టకూడదు. 4 కర్పూర బిళ్ళలు పెట్టి వదిలేస్తే కూడా భార్యాభర్తల మధ్య అంటే విభేదాలు ఇలాంటి ఉంటాయి కదా, అవి తొలగిపోతాయి. ఇది కూడా మీకు మంచి జరుగుతుందన్నమాట. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుకనండి బీరువా లాకర్లో కూడా కర్పూరం పొడిని చల్లుతూ ఉండాలి. ఎక్కడైతే బీరువాలో ఏంటంటే కనుక డబ్బుని పెడుతూ ఉంటాం కదండి, అంటే నోట్ల కట్టలు, బంగారం ఇలాంటివి పెడుతూ ఉంటారు కొంతమంది, అంటే దాచుకోవాలని పెడతాం కదా, కీలక పత్రాలన్నీ కూడా అందులోనే ఉంటాయి బీరువా లాకర్లు. అక్కడ ఏంటంటే అప్పుడప్పుడు ఇలా కర్పూరం పొడి చల్లటం వల్ల ఏమవుతుందంటే కనుక అద్భుతం జరుగుతుందన్నమాట, మంచి ఫలితాలను పొందగలుగుతాం.
ఇలా ఇదంతా కూడా ఏంటంటే కనుక పెద్ద పెద్ద ఋషులు, మునులు, అలానే కాకుండా కోటీశ్వరులు, కొంచెం బాగా డబ్బు ఉండే వాళ్ళు చేసే పరిహారాలండి. మీరు కూడా చేసుకోవటం వల్ల మీకు కూడా మంచి ఫలితాలు అయితే ఉంటాయని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి శనివారం పూట ఎవరైతే ఈ విధంగా ఆచరించుకుంటారో అలాంటి వాళ్ళ యొక్క సుడి తిరిగిపోయి వారికంతా కూడా మంచి చేకూరటానికి అవకాశం ఉంటుంది. జీవితంలో ఏంటంటే కనుక నష్టాలనేవి లేకుండా కష్టాలనేవి కొంచెం తగ్గించుకోవటానికి కర్పూరం పొడి పరిహారం అనేది ఉపయోగపడుతుంది. అలానే కాకుండా కర్పూరంతో మీరు ఏది చేసుకున్నా కానీ మీకు బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. అంటే చిన్న పరిహారమే, కర్పూర బిళ్ళలతో కూడా చేసుకోవచ్చు, పచ్చకర్పూరంతో కూడా చేయొచ్చు. ఎలా చేసుకున్నా కానీ మనకు తప్పక మంచి జరుగుతుందన్నమాట. ఈ చిన్న చిన్న పరిహారాలే మన జీవితాన్ని మారుస్తాయండి, మనకేంటంటే అద్భుతాన్ని తెచ్చి పెడతాయని చెప్పొచ్చు. కాబట్టి శనివారం పూట ఖచ్చితంగా ఈ పచ్చకర్పూరం పరిహారం కానీ లేదంటే నార్మల్ కర్పూర బిళ్ళల పరిహారం కానీ చేసేసుకోండి. ఇక మీ సుడిని తిప్పుకోండి. ఆ తర్వాత రెండోది ఏంటంటే కనుక ఈ రోజండి రావి చెట్టు దగ్గర ఇది ఒక్కటి పడేస్తే మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళతారు. అప్పు అనేది మీ జీవితంలో లేకుండా ఉండటానికి ఏంటంటే కనుక చక్కగండి ధనియాల పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. ధనియాలు బంగారంతో సమానంగా పోలుస్తూ ఉంటాయి కొన్ని శాస్త్రాలు. ఎందుకంటే ధనియాలు లక్ష్మీదేవికి ఇష్టమని చెబుతూ ఉంటాయి కొన్ని అంటే శాస్త్రాల్లో. ఆ ధనియాలు ఏంటంటే అందరిళ్ళలో ఉంటాయి కాబట్టి అప్పు తీరటం లేదు. మనం ఏంటంటేనండి జీతం సరిపోకనో చాలకనో లేదో ఏదో అవసరం పడో మనం ఏంటంటే అప్పు చేస్తాం. అప్పు చేసేటప్పుడు చాలా ధీమాగా చాలా ధైర్యంతో అప్పు చేస్తామండి. అంటే అప్పుని తీర్చుకోగలుగుతాం అనుకుంటాం. కానీ కొన్ని ఏంటంటే ఆర్థిక సమస్యలు మన అప్పుని మనం తీర్చుకోలేకపోతాం, ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలా ఇబ్బంది పెట్టినప్పుడు ఏంటంటే కనుక కొద్ది రోజులు ఆగి మళ్ళీ తీర్చుకుంటాం, అంటే వడ్డీ కట్టుకుందాం అన్నట్టుగా మనం ఆగిపోతూ ఉంటాం. కానీ మనం ఏంటంటే చేసిన అప్పుకు బారెడు వడ్డీ అవుతుంది. ఆ వడ్డీల మీద వడ్డీలు కట్టి కట్టి ఏంటంటే మనం అలసిపోతూ ఉంటాం. కానీ అసలు మాత్రం తీరనే తీరదు కదా. అలా తీరనప్పుడు కూడా మనకు చాలా బాధ కలుగుతూ ఉంటుంది కదండి. అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పే విధంగా అండి ఈ చిన్న పరిహారం చేసుకోండి ధనియాలతో. దీనికి ఏంటంటే కనుక పెద్దగా ధనియాలను కూడా మీరు తీసుకోవాల్సిన అవసరం లేదు. ఒక టీ స్పూన్, పెద్ద టీ స్పూన్ ధనియాలు అయితే సరిపోతాయి అనమాట. అంటే ఆ టీ స్పూన్ ధనియాలే మన గుప్పెట్లోకి వస్తాయని చెప్పొచ్చు. గుప్పెడు అనుకోండి. అలా ధనియాలను తీసుకోండి. ధనియాలను తీసేసుకుని పరిహారం చేసుకోండి. ఎవరికైతే అప్పులు ఉన్నాయి, తీరటం లేదు, బాధపడిపోతున్నారో అప్పు ఎలాగైనా సరే తీర్చుకోవాలండి, అప్పుల కూబిలో పడిపోయామండి, అప్పుల వల్ల మాకుండే ఆస్తులన్నీ కూడా తగ్గిపోయాయండి, మాకు అప్పు తగ్గట్లేదండి, మా అప్పు పెరుగుతూనే ఉంటుందండి అని బాధపడతారు కదండి. అలాంటి వాళ్లకు పరిహారము పర్ఫెక్ట్గా పనిచేస్తుందన్నమాట. రావి చెట్టు దేవతా వృక్షంగా పరిగణిస్తారు. రావి చెట్టు స్త్రీ మహా అంటే విష్ణువుగా పరిగణిస్తారు. కాబట్టి రావి చెట్టు ఏంటంటే అతీత శక్తివంతమైనది. ముఖ్యంగా శనివారం పూట ఎవరైతే రావి చెట్టు దగ్గర ఇలా ధనియాలను పడేస్తారో అలాంటి వాళ్ళ యొక్క సుడి తిరగటంతో పాటు వారికంతా కూడా మంచి జరుగుతుందని చెప్పడం జరుగుతుందన్నమాట. అలానే కాకుండా ఒక్కసారి ధనియాల పరిహారం చేస్తే మళ్ళీ మళ్ళీ ఖచ్చితంగా చేసుకోవటం అనేది జరుగుతుంది. ధనియాలు ఏంటంటే కనుకనండి చెప్పాలంటే చాలా పవిత్రతను కలిగి ఉంటాయి. ధనియాలకు చాలా శక్తి ఉంటుందని కూడా నమ్ముతూ ఉంటారు. ధనియాలు ఏంటంటే పేదవారికైనా అందుబాటులో ఉంటాయి, ధనికులకైనా ఎవరికైనా సరేనండి అందుబాటులో ఉంటాయి. కాబట్టి చిన్న టీ స్పూన్ ధనియాలను తీసుకోండి. ఈ పరిహారం ఏంటంటే కనుక మిట్ట మధ్యాహ్నం 12ంటికి చేసుకుంటే చాలా మంచిదని పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. ఒకవేళ ఆ సమయాలలో కుదరకపోతే సాయంత్రం 4 గంటల తర్వాత చేసుకోమని చెప్పటం జరుగుతుందన్నమాట.
అందుకే మీ వీలుని బట్టి మీరు ఎప్పుడైనా చెయ్యండి, తప్పకుండా మీ అప్పుని తీర్చుకోండి. అంటే ఇది ఒక విధంగా చెప్పాలంటే కనుక ఈ చెట్టు దగ్గర మనం పడేస్తున్నాం కదా, అలా పడేయటం వల్ల భగవంతుడి యొక్క అనుగ్రహం కలిగి అప్పు తీరుతుందండి. అంటే డబ్బు వస్తుందన్నమాట. ముఖ్యంగా ఇప్పుడు ఒక వస్తువు అమ్మాలనుకుంటాం, ఒక వాహనం అమ్మాలనుకుంటాం, ఎలాగైనా సరే అప్పుని తీర్చుకోవాలనుకుంటాం. అంటే ఈ వస్తువు వాహనం అమ్మితే మాకు అప్పు తీరుతుందండి, మాకు మంచి జరుగుతుందండి, ఆ డబ్బులు వస్తాయి కదా ఇక్కడ కట్టుకోగలుగుతామండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్లకు పర్ఫెక్ట్గా పనిచేసే పరిహారం అని చెప్పొచ్చు. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుకనండి, గుర్తుపెట్టుకోండి, ధనియాలను తీసుకోండి. ఇలా మీరు ఏం చేయకపోయినా పర్వాలేదు, ఒంటి స్నానం అయినా సరే చెయ్యండి. కొంతమంది దీపం పెట్టుకుంటారు, కొంతమంది పెట్టరు, పెట్టే వీలుంటుంది లేదు. దీనికంటూ అంటూ ముట్టు ఇలాంటివంటూ ఏమీ లేదండి. ఆడవాళ్ళు మనము అంటే కొంచెం అంటుకు ముట్టుకు అంటే దగ్గరలో ఉన్నా పర్వాలేదు చెయ్యొచ్చు. అంటే రావి చెట్టు దగ్గరికి వెళ్ళేసిన తర్వాత ఏంటంటే కనుక ధనియాలు చేతిలో తీసేసుకుని ధనియాలకు సంకల్పం చెప్పుకోవాలి. ధనియాలు ఏంటంటే అయస్కాంతం కంటే కూడా ఫాస్ట్గా ఇవి లాగేసుకుంటాయి. మనం చెప్పే అప్పుల బాధలే చెప్పుకుంటాం కాబట్టి అప్పుకు సంబంధించింది మాత్రమే చెయ్యండి. అప్పుకు సంబంధించింది చేసుకుంటేనే ఏంటంటే కనుక ఫలితం ఉంటుంది. ధనియాలకు మీ అప్పు గురించి మొత్తం చెప్పండి. చెప్పిన తర్వాత మా అప్పులు తీరిపోవాలనేసి సంకల్పం చెప్పుకొని రావి చెట్టు దగ్గరికి వెళ్ళి మా అవసరం కోసం చేసుకున్నామని చెప్పి ఆ తర్వాత ఈ ధనియాలు ఆ రావి చెట్టు మొదట్లో చల్లేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇలా వచ్చిన తర్వాత ఏంటంటే కనుక మనకు ఖచ్చితంగా అండి మార్పు అనేది మనం చూడగలుగుతాము. ఎలా అప్పుని తీర్చుకోగలుగుతాం అనేది కూడా మనం ఏంటంటే కనుక గమనించుకోగలుగుతాం అనమాట. అంత చక్కగా ఉపయోగపడే పరిహారం అండి. అంత మంచి మేలు చేకూరుతుందనమాట. ఎవరికి చెప్పకండి, ముందుగానే ఏంటంటే కనుక చెప్పి చేయకండి. చెప్పి చేయటం వల్ల ఏం పెద్దగా ప్రయోజనం ఉండదు. అదే చెప్పకుండా చేసుకుంటేనే కదా మనకు ప్రయోజనం కలుగుతుంది, ఫలితం అనేది కూడా వస్తుంది. అందుకే ఈ విధంగా ధనియాలను తీసేసుకుని చక్కగా పరిహారం శనివారం పూట ఆచరించండి. ఖచ్చితంగా అప్పు అనేది తీరుతుంది. ఏదో ఒక రూపంలో డబ్బు రావడంతో పాటు అప్పు తీరుతుంది, దైవానుగ్రహం కలుగుతుంది, అలానే వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగితే సకల సంపదలు మనకు చేకూరుతాయి. డబ్బు రావడంతో పాటు అద్భుతాలను మనం చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరండి అప్పుల బాధలు ఉన్న వాళ్ళు ఏంటంటే కనుక ఒక్క శనివారం అయినా సరే, నెలలో ఒక్క రోజైనా సరే, అంటే శనివారం పూట చేసుకోండి. అంటే 12 గంటల సమయం, 4 దాటిన తర్వాత సమయం అనమాట బాగుంటుంది చెప్పాలంటే శనివారానికి. ఆ సమయాలలో ఏంటంటే కనుక మన ఇబ్బందిని తొలగించుకోవడానికి మనకు ఉండే అంటే కొన్ని అప్పుల బాధల్ని మనము అంటే పూర్తిగా ఇలా మన దగ్గర లేకుండా చేసుకోవటానికి, అప్పును తీర్చుకోవటానికి ఏదో ఒక రూపంలో మన దగ్గరికి డబ్బు వచ్చేలాగా చేసుకోవటానికి ఇది పర్ఫెక్ట్గా పనిచేసే పరిహారం అండి. ఇంకా ఇందులో ఎలాంటి సందేహం అనేది లేదనమాట. తప్పకుండా మీరే మార్పుని చూస్తారు, మార్పుని చూసేసి ఆశ్చర్యపోతారు. కాబట్టి రేపు శనివారం కావున ఎవరికి చెప్పకండి, చెప్పకుండా రహస్యంగా చేసేసుకోండి. మీకుండే అప్పులు తీర్చుకోండి, అప్పుల కూబిలో నుంచి బయటికి రండి. ఇది పిల్లల నుంచి పెద్దవారి వరకు ఎవరైనా చేయొచ్చు. అంటే 5 ఏళ్ళు 10 ఏళ్ల లోపు పిల్లలు కాదు, నార్మల్గా మనకుండే కొంచెం పెద్ద పిల్లల పరంగా కూడా ఈ పరిహారం చేయొచ్చు. అలా కూడా మనం అప్పుని తీర్చుకోగలుగుతాం. అంటే ఇది రావి చెట్టు మనకు కోటి రూపాయలు లక్ష రూపాయలు ఇస్తుందని కాదు, ధనం అనేది వస్తుందన్నమాట. భగవంతుడు ఏదో ఒక రూపంలో సమకూరుస్తాడు. ఆ భగవంతుడు సమకూర్చటంతోనే మన అప్పు అనేది తీరుతుంది. ఇలా మనం అంచనా వేసేసుకుని చేసుకుంటే ఇంకా మనకు ఇబ్బంది అనేది ఉండదన్నమాట. చాలా చాలా మంచి రిజల్ట్ అయితే చూడగలుగుతాం. కాబట్టి ఆచరించేసి ఫలితం పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. అద్భుతం జరిగేసి మీ జీవితం మారిపోయి మీ అప్పు తీరటం ఖచ్చితంగా ఖాయం. కాబట్టి ప్రయత్నం చేసుకోండి, ఇంకా తిరుగుండదు.